ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి.
ఈసారి బుడ్డాను గెలిపించుకుంటే రేపు ఏదన్నా మనకు అవకాశం ఉంటుందని అక్క మనకు నమ్మకం ఇచ్చింది. ఏదైనా ఉన్నా కానీ అక్కను అడగటానికి కానీ ఉంటుంది. అందుకని చెప్పేసి మిమ్మల్ని అందరినీ నేను పిలిచడం కానీ ఈరోజు నేను చేయటం కానీ జరుగుతుంది. ఆల్రెడీ నేను చేసినాను వైసీపీలో, ఎన్నో చేసినాను, ఎంతో కష్టపడ్డాను, తిరిగినాను, ఇంటింటికి తిరిగి ఎన్నో చేసినాను. ఒక రూపాయి కానీ ఆశించలేదు, నేను చేశాను. అప్పుడేం జరగలేదు. ఇప్పుడు ఏదన్నా అక్క హామీ ఇచ్చింది కాబట్టి ఆ నమ్మకంతో మిమ్మల్ని పిలిచాను. రేపు ఏదన్నా అడగటానికి కానీ అవకాశం ఉంటుందని చెప్పేసి మిమ్మల్ని నేను పిలవడం జరిగింది. ఈరోజు నేను ఈ పార్టీలో జరగడం జరిగింది. దయచేసి మీరు మాత్రం మీ ఓటును మాత్రం వేసి అన్నను గెలిపించుకుంటే రేపు ఏదన్నా అడగడానికి అవకాశం ఉంటుంది.
జై బుడ్డా, జై బుడ్డా, జై బుడ్డా.
ఇప్పుడు మేఘనమ్మ గారు ఈ శుభ సందర్భంగా 2 నిమిషాల మాట్లాడాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బూత్ కన్వీనర్ కిషోర్,
అలాగే 20 మంది.
వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా 20 మంది కూడా ఈరోజు టీడీపీలో జాయిన్ అయ్యే సందర్భంగా మన సైడ్ నుంచి ఏంటంటే ఎప్పటికి కూడా మీకు సపోర్ట్ ఉంటుందమ్మా. ఇంతకుముందు మీరు పడిన కష్టాలు కానీ అలాంటివి ఏమి ఉండవు. ఎవరికి వ్యతిరేకంగా మన సైడ్ నుంచి పనులు జరగవు. నాన్నగారు ఒకసారి మాట ఇచ్చారంటే ఆ పనులన్నీ కూడా చేస్తారు, మాట మీద నిలబడతారు. మీరు మొన్న 5 ఏళ్లలో పడిన కష్టాలు అనేటివి మళ్ళీ ఉండవమ్మా. ఈ కార్యకర్తలు కూడా అందరూ, వేరే వాళ్ళు కూడా అందరూ అందుబాటులో ఉంటారు. తప్పకుండా మన పనులు చేపించుకుందాము. ఈసారి నమ్మారు మీరు, ఇంకొక 4 రోజులు కష్టపడాలి, మనం గెలిపించుకోవాలి నాన్నగారిని. దాని తర్వాత 5 ఏళ్లలో మన పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయమ్మా.
మీరు గెలిపేయండి, మమ్మల్ని చూడండి.
ఖచ్చితంగా వచ్చేది మన పార్టీ అక్క.
ఎమ్మెల్యే ఓటు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి వేయాలి, ఎంపీ ఓటు బైరెడ్డి శబరి గారికి.
శబరి అక్కకి.
సైకిల్ గుర్తుకే వేయాలి, మర్చిపోవద్దండి.